హైదరాబాద్ కూకట్పల్లిలో కల్తీ కల్లు సంఘటన తీవ్ర కలకలం రేపుతోంది. ఈ ఘటనలో పదిహేను మంది తీవ్ర అస్వస్థకు గురికాగా ఐదు నిండు ప్రాణాలు బలైపోయాయి. చికిత్స పొందుతున్న వారి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు వైద్యులు చెప్తున్నారు. మరోవైపు పేదల ప్రాణాలు తీస్తున్న కల్తీ కల్లు ఘటనలో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఏడుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. శాంపిల్స్ సేకరించి ల్యాబ్కి కూడా పంపించారు.
కూకట్పల్లిలోని ఉషా ముళ్లపూడి రోడ్డులో ఉన్న కల్లు కాంపౌండ్, కేపీహెచ్పీలోని హైదర్ నగర్, ఎల్లమ్మబండ ప్రాంతంలోని కల్లు కాంపౌండ్లలో రెండు రోజుల క్రితం కొంతమంది కల్లు తాగి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరేచనాలు చేసుకోవడంతో వారి కుటుంబ సభ్యులు స్థానిక ఆసుపత్రిలో చేర్చారు. అయితే సమస్య తీవ్రం కావడంతో వారందరినీ నిమ్స్కు తరలించి చికిత్స అందించడం జరిగింది. గాంధీతో పాటు ప్రైవేట్ ఆసుపత్రిలో నలుగురు బాధితులు చికిత్స పొందుతున్నారు. ఈ క్రమంలో నిమ్స్లో చికిత్స పొందుతున్న ముప్పై ఒక్క మంది బాధితుల్లో మౌనిక, నారాయణ మృతి చెందారు. మరో నలుగురు పరిస్థితి విషమించడంతో వారికి డయాలసిస్ చేస్తున్నారు. ఇక వెంటిలేటర్పై ఉన్న ముప్పయ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా వైద్యులు చెప్పారు. అయితే ఈ కల్తీ కల్లు ఘటనను తెలంగాణ సర్కార్ చాలా సీరియస్గా తీసుకుంది. పేద ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కల్తీ కల్లు తయారు చేస్తున్న ఏడుగురు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కూకట్పల్లి, కేపీహెచ్పీ పిఎస్లలో మూడు కేసులు నమోదయ్యాయి. ఇక ఈ ఘటన చోటు చేసుకున్న ఐదు కల్లు కాంపౌండ్ల నుంచి కల్లు శాంపిల్స్ ను సేకరించి అధికారులు నారాయణగూడ ఎక్సైజ్ ల్యాబ్కు పంపించారు.
లోపల వాళ్ళ పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధగా కనిపిస్తుంది. కళ్ళులో మామూలు కళ్ళు చెట్ల మీద తీసుకుంటేనో అది పెద్ద పాయిజన్స్ కాదు, అడల్టరేటెడ్ అయితేనే ప్రావిజన్స్ చెప్పేసి కూడా డాక్టర్స్ చెప్తా ఉన్నారు. దీంట్లో కలిపింది మందు అంటే ఎన్డిపిఎస్ కింద వచ్చేటటువంటి ఒక psychotropic substance, controlled substance, diazepam, alprazolam, chlorophyll లాంటి ఒక ఏవైతే డ్రగ్స్ ఉంటాయో దాన్ని కలిపి అక్కడ సప్లై చేయడం జరిగిందని స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్క బాటిల్ రెండు బాటిల్ తాగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కిడ్నీలు ఫెయిల్ అయినాయి. అంటే ఎంత సీరియస్గా మందు కలిపి ఉండొచ్చు మీరు ఒక్కసారి ఆలోచించండి. నా అభిప్రాయం ప్రకారము విచ్చలవిడిగా ఈ సైకోట్రాపిక్ సబ్స్టెన్స్, ఈ కంట్రోల్ సబ్స్టెన్స్ ఎట్లా దొరుకుతూ ఉన్నాయి, ఇదంతా కూడా ప్రభుత్వం ఒక వైఫల్యం అని చెప్పేసి భావిస్తూ ఉన్నాను.
ఇప్పటికే ఈ ఘటనకు కారణమైన కల్లు కాంపౌండ్లను ఇప్పటికే సీజ్ చేయడం జరిగింది. కల్తీ కల్లుతో ప్రజల ఆరోగ్యాలను రిస్క్లో పెట్టిన నిర్వాహకులను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని తెలంగాణ సర్కారు చెప్పింది. అయితే బాధ్యులపై శాఖాపరమైన అన్ని చర్యలు తీసుకోవడంతో పాటు భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.